రైతుకు ఊతం, రైతు భరోసాకు 18 వేల కోట్లు. రాష్ట్ర ప్రభుత్వం 2025-26 బడ్జెట్లో రైతులకు పెట్టుబడి సాయం అందించే rythu bharosa పథకానికి 18 వేల కోట్లు కేటాయించింది. ఒక్కో ఎకరాకు సంవత్సరానికి 12,000 చొప్పున 1.5 కోటి ఎకరాలకు చెల్లించే విధంగా ఈ కేటాయింపులు జరిపారు. రైతు రుణమాఫీ కింద 23,000 కోట్ల పైగా రైతుల రుణాలను చెల్లించిన నేపథ్యంలో ఈసారి వ్యవసాయ బడ్జెట్ కేటాయింపులను తగ్గించారు. గతసారి వ్యవసాయ రంగ అభివృద్ధి కోసం 32,000 చిల్లర కోట్లు కేటాయించిన ప్రభుత్వం బడ్జెట్లో మొత్తాన్ని 26,000 కోట్లకైతే పరిమితం చేసింది. కానీ ఈసారి వ్యవసాయం అనుబంధ రంగాలన్నింటికీ కలిపి 24,000 కోట్లు అయితే కేటాయించారన్నమాట. rythu bharosa పథకానికి సంబంధించి నిధులు అయితే బాగానే కేటాయించడం అయితే జరిగింది. ఈ రైతు భరోసాకు సంబంధించి అదేవిధంగా వీటికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఒక్కొక్క ఎకరానికి 2 సార్లు వేస్తారు కాబట్టి ఎకరానికి 12,000 రూపాయలు చొప్పున మొత్తంగా ఇక్కడ 1,20,000 ఎకరాలకు సంబంధించి అయితే వీరైతే అంటే 1,20,00,000 ఎకరాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేశారన్నమాట. ఈ ఏడాది అంతా కూడా ఈ పథకం ద్వారా ఈ డబ్బుల ద్వారా అయితే విడుదల చేస్తారు rythu bharosa. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.